చాలా అలసిపోయాం రా.
అవునరా. అన్నయ్య, వాటర్.
ఏమైంది అన్నయ్య? అన్నయ్య!
అన్నయ్య! అన్నయ్య!
అన్నయ్య! ఏమైంది అన్నయ్య? అన్నయ్య! అన్నయ్య, ఏమైంది అన్నయ్య? అన్నయ్య!
రే రే రే, కంగారు పడకు, కంగారు పడకు. ముందు అంబులెన్స్ కాల్ చేయి.
సరేరా. హలో, 108 చేశాను రా.
నేను చెప్పినట్టు విను. చేతులు ఇలా పెట్టు. ఈ స్పాట్లో కనీసం నిమిషానికి 100 సార్లు ప్రెస్ చేస్తుండు స్పీడ్గా. నేను చెప్పినప్పుడు ఆపు. ఆపు. మళ్ళీ ప్రెస్ చేయి. ఆపు. మళ్ళీ ప్రెస్ చేయి. ఎడమ వైపు తిప్పాలి.
పేషెంట్ మీకు ఏమవుతారు?
మా అన్నయ్య సార్.
సిపిఆర్ గురించి ఎలా తెలుసు మీకు?
సోషల్ మీడియాలో, అలాగే మేము చదువుకునే టైంలో మా టీచర్స్ కూడా చెప్పారు సార్.
వెరీ గుడ్ అమ్మా. ముందు మీరు పేషెంట్ని సిపిఆర్ చేసి తీసుకురావడం చాలా మంచిదైంది. సిపిఆర్ అనేది సంజీవనిలాగా మనిషి ప్రాణాలు కాపాడుతుంది. ఇది చేసిన వెంటనే మీరు హాస్పిటల్కి తీసుకెళ్లడం మంచిది. ప్రజెంట్ ఉన్న జనరేషన్లో ఏజ్తో సంబంధం లేకుండా అందరికీ హార్ట్ స్ట్రోక్ వస్తుంది. హార్ట్ స్ట్రోక్ రాగానే కంగారు పడకుండా మీరు ముందు సిపిఆర్ గురించి తెలుసుకొని సిపిఆర్ చేయడం నేర్చుకోండి. మీ తోటి వారికి మీరే ఊపిరిపోయండి. 7 ఏళ్ల చిన్నారి నుంచి 70 ఏళ్ల వృద్ధుల వరకు అందరినీ పీడిస్తున్న భూతం ఈ హార్ట్ అటాక్. కొంచెం అప్రమత్తంగా ఉండి మన వాళ్ళని మనమే కాపాడుకుందాం.
ఈ వీడియో ఒక డాక్టర్ పర్యవేక్షణలో చేయబడింది.